ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామ శుభావందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూసుకున్నట్లయితే, మరి ఈరోజు ఒక అంజూరపు చెట్టు గురించి మనము నేర్చుకుందాం. దాని ప్రత్యేకతలు మనము నేర్చుకుందాం. అసలు అంజూరపు చెట్టు యొక్క క్వాలిటీస్ ఏమై ఉన్నాయో దానిలోంచి మనం ఏదైతే మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడో ఈరోజు మనం నేర్చుకుందాం. మరి అక్కడ చూసుకున్నట్లయితే ద్రాక్ష తోటలో నాటబడిన అంజూరపు చెట్టు అని మనము చూస్తున్నాము. మరి ఈ చెట్టు యూదా జాతిని మరి దాని జనాంగాన్ని మరి సూచిస్తుంది. ద్రాక్ష చెట్టు ఆత్మీయ జీవితాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ అంజూరపు చెట్టు గనక మనం చూసుకున్నట్లయితే మరి మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం పంతొమ్మిదిలో మనం చదువుకున్నట్లు అక్కడ అదంట ఆకులతో ప్రబలై ఉన్న అంజూరపు చెట్టు అని రాయబడింది. మరి సాధారణంగా అంజూరపు చెట్టు ఆకులతో మరి ఏమైందంట, మరి కాయలతో మరి ఉంటది. కానీ కొన్నిసార్లు ఆకులు పూర్తిగా రాకముందే కాయలు కూడా ఉంటాయి. కానీ మరి ఒక చెట్టు నిండా ఆకులు ఉన్నాయంటే డెఫినెట్గా ఆకులు కాయలు రెండు ఉంటాయని మనం అక్కడ చూసుకోవచ్చు. మరి ఇదే వచనం మన మార్కు సువార్త పదకొండో అధ్యాయం పదమూడులో కూడా చూసుకున్నట్లయితే ఆకులు గల ఒక అంజూరపు చెట్టు దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. చూసారంటే అక్కడ ఏమున్నాయంట, ఓన్లీ ఆకులే ఉన్నాయంట, మరి ఫలాలు లేవు అని ఉన్నాయి. కాబట్టి దీనిలోంచి మనం ఏమైతే నేర్చుకోవాలనుకుంటున్నామో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అక్కడ అంటే ఓన్లీ ఆకులే కనపడుతున్నాయంట, పచ్చగా కనపడుతుంది, కానీ దానికి ఏం లేదంట, ఫలము లేదు. కాబట్టి ఈరోజు గనక మనం ఈ అంజూరపు చెట్టులాగున్నామేమో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆకులు ఫుల్గా ఉన్నాయంట, మన జీవితం కూడా అలాగే ఉండొచ్చు. వేషధారుల వలె మనం అట్రాక్టివ్గా కనపడుతుండొచ్చు అందరికీ లోకంలో, కానీ ఫలాలు లేని జీవితంగా ఉన్నాయంట మన జీవితము. అంటే అది కాయ కాయట్లేదు, నువ్వు కనపడడానికి మాత్రం గ్రీన్గా ఉన్నావు, కానీ నీలో ఏం లేదు, ఏ ఫలము కూడా లేదు అంట. నువ్వెవరికి ఉపయోగపడేలాగా లేవు అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు వెతుకుతున్నాడంట అక్కడ ఏమైనా దొరుకునేమో అని. ఈరోజు మరి నిన్ను నన్ను దేవుడు దర్శించి మనలో ఏమైనా దొరుకునేమో అని అడి ఆయన వెతుకుతున్నప్పుడు నీలో నాలో ఏం కనపడుతున్నాయి ఈ రోజున తెలుసుకున్నామా? ఇక్కడ ఆకులతో నిండి ఉన్న చెట్టు దగ్గర చూస్తే ఆయన ఫలాలు లేకుండా ఉన్నాయంట. ఫలాలు ఫలాలు ఫలాలు. దేవుడు బాధపడుతున్నాడంట. నేను నాటిన చెట్టు పచ్చగా ఉంది కానీ ఫలము మాత్రము లేదు. ఎన్ని సంవత్సరాలైంది మనం దేవుని రక్షకుడుగా అంగీకరించి, ఎన్ని సంవత్సరాలైంది మనం దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి గోజాడి, ఈరోజు నీవు ఫలముగా ఉన్నావా? ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉన్నావా? లేకపోతే ఈ అంజూరపు చెట్టు వలె ఆకులన్నీ నిండి గ్రీన్గా ఉన్నావా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఎస్, ఈరోజు మన జీవితాలు వేషధారణతో బ్రతుకుతున్నామేమో, క్రీస్తును మరి సంఘమును కూడా మోసము చేసే విధంగా మన జీవితాలు ఉన్నాయేమో. కానీ ఆయన ఏమైనా దొరుకుతాయేమో అని ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి వెతుకుతున్నాడంట, వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడండి. ఎన్ని సంవత్సరాలు అయిపోయినాయి. మరి ఈరోజు కనుక నువ్వు ఫలించకపోతే దేవుడంట తీసి పెగిలించి అగ్నిలో కాల్చివేస్తానని మాట్లాడుతున్నాడు. కాబట్టి అంజూరపు చెట్టు యొక్క ప్రత్యేకతలు మనము తెలుసుకుందాము. న్యాయాధిపతుల్లో చూసుకున్నట్లయితే మంచి ఫలమునిచ్చే చెట్టు కలది అని అక్కడుంది, కాయలు కలది అని కూడా అక్కడ మనం చదువుకోగలమండి. మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో కూడా మనం చూసుకున్నట్లయితే మంచి నీడను ఇవ్వగలిగినది అని అక్కడ రాయబడి ఉంది. అంజూరపు చెట్టు అంట నీడను ఇవ్వగలదు అంట, ఫలాలిచ్చే చెట్టుగా ఉందంట, కాయలిచ్చే చెట్టుగా ఉందంట. మరి నతానియేలు అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చి నిలబడ్డాడంట. ఎండవేళలో బాటసారులకు మంచి నీడనిచ్చే చెట్టుగా అక్కడ మనం మొదటి రాజుల గ్రంథంలో చూడగలుగుతున్నామండి. మనం ఎండలో వెళ్తున్నప్పుడు ఆ చెట్టు అంట నీడనివ్వాలి, విశ్రాంతి కలగ చేయాలి. ఈరోజు నేను నీవు ఒక ఇల్లు కలిగి ఎవరికైనా విశ్రాంతినిస్తున్నామా? ఎవరికైనా సేద తీరుస్తున్నామా? మంచి నీడను ఇచ్చే గృహములాగా మనదుందా? ఆతిథ్యం ఇచ్చే గృహములాగా మనకుందా? లేకపోతే మాటలతోనే నీ జీవితాన్ని గడిపేసి గ్రీన్ ఆకుల్ని కలిగి నువ్వు ఉండి ఏ ఫలము లేకుండా, ఎవ్వరొస్తే నువ్వు అంగీకరించకుండా, ఎవరింటికొచ్చినా నువ్వు స్వీకరించకుండా ఉన్నట్లయితే దేవుడు ఈరోజు నీతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ నతానియేలు అంజూరపు చెట్టు దగ్గర నిలబడి ఆ ఎండవేళలో అక్కడ ఉన్నప్పుడంట నీడనిచ్చే చెట్టుగా ఉందంట. సేవకులు మన ఇంటికి వచ్చినప్పుడు, విశ్వాసులు మనం ఇంటికి వచ్చినప్పుడు, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం నీడనిచ్చే చెట్టులాగా ఉన్నామా? త్రోసివేసే వారిలాగా ఉన్నామా? అంజూరపు చెట్టు అంట నీడనిచ్చే దానిలాగా ఉందంట. మరి నిరీక్షణకు సాదృశ్యముగా ఉంది. ఎందుకంటే నతానియేలు గారు నిరీక్షిస్తున్నాడంట యేసయ్య రాకడ కోసము, విమోచన కోసం, ఇశ్రాయేలుకు విమోచన కోసము అక్కడ నిరీక్షణ కలిగి ఉన్నాడు. నిరీక్షణకు ఆధారముగా ఉందది, నిరీక్షణకు సాదృశ్యముగా మరి ఆ చెట్టు ఉన్నట్లు మనము చూడగలము. ఎన్నో ఉపమాన రీతులుగా దేవుడు మనతో మాట్లాడుతున్న మనం తెలుసుకోవాలి. అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చి దూరము నుండి చూచి ఏమైనా దొరుకునా అని దేవుడు మరి వెయిట్ చేస్తున్నప్పుడు నీవు నిరీక్షణకు సాదృశ్యముగా ఉన్నావా? మంచి నీడనిచ్చే చెట్టులాగా నువ్వు అక్కడ నిలబడ్డావా? నీ హృదయాన్ని ఒక్కసారి పరీక్షించుకుంటావా? సామెతల గ్రంథం ఇరవై ఏడు పద్దెనిమిదిలో మనం చూసుకున్నట్లయితే పెంచువాడు దాని ఫలమును అనుభవిస్తాడు అని అక్కడ రాయబడిందండి కదా. స్వాభావికంగా మరి కాయలు కాసేది ఆ చెట్టు, నీడనివ్వగలిగిన చెట్టు.
అయితే మరి ఈరోజు నువ్వు మరి ఆ పెంచిన యజమానుడు మన దగ్గరకు వచ్చి, నిన్ను నాటిన నీ తండ్రి నీ దగ్గరకు వచ్చి ఆ ఫలము నీ దగ్గర ఉందా లేదా అని వెతుకుతున్నప్పుడు మంచి ఫలమునిచ్చే చెట్టుగా నువ్వు ఉన్నావా? నీ కాపరి అయిన దేవుడికి, నిన్ను నాటిన నీ తండ్రికి నువ్వు ఒక్క కాయనన్నా ఇవ్వగలుగుతున్నావా? ఒక్కరినైనా నువ్వు ఆత్మీయ జీవితంలోనికి నడిపించగలుగుతున్నావా? ఒక్కరినైనా నువ్వు మందిరానికి తీసుకురాగలుగుతున్నావా? నీ సాక్ష్యమును బట్టి, నీ మాటను బట్టి, నీ ఫలము బట్టి ఎవరినైనా మరి ఆ మార్గంలో నడిపించగలుగుతున్నావా? మరి ఇక్కడ అంటున్నారు, పెంచువాడు దాని ఫలమును అనుభవిస్తాడు. ఎస్, పెంచిన తండ్రి, నాటిన తండ్రి, ఎరువేసిన తండ్రి, జీవమిచ్చిన తండ్రి, ఆయుష్తో నిన్ను దినదినము పోషిస్తున్న తండ్రి వెతకడానికి వచ్చినప్పుడు నీ దగ్గర ఏ ఫలం ఉంది? ఆలోచించుకుందామా? అంజూరపు చెట్టులు కాయలు కానీ మరి దాని మొదలు దగ్గర పడి ఉంటాయంట. ఆ కాలంలో ఆ చెట్లు వేసినప్పుడంట ఆ కాయలన్నీ కింద పడిపోయి ఉంటాయంట. ఎందుకు అంటే వారు అవన్నీ ఏరరు. బాటసార్లు వెళ్తున్నప్పుడు అక్కడ కూర్చొని సేద తీర్చుకోవాలనుకున్నప్పుడు ఆ ఫలమును తిని వారి ఆకలిని తీర్చుకుంటారంట. ఆ కాయలు వన్ ఇయర్ వరకు పాడవవు అని అక్కడ రాయబడి ఉంది. చూసారండి, ఆ కాయ వన్ ఇయర్ వరకు పాడవకుండా అక్కడ పడి ఉంటాయి. ఎవరికి ఉపయోగపడుతున్నాయి అవి? దారిన పోయే బాటసారులకి అవి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మరి ఈరోజు నువ్వు ఒక చెట్టులాగా ఉంటే గనక ఎలాగున్నావు? మరి ఒక గొడ్డుబోతు చెట్టులాగున్నావా? దేవుని ఆజ్ఞను పాటించిన చెట్టులాగున్నావా? అది పండ్ల కాలము కాదని తెలిసినా కూడా దేవుడు అక్కడికి వచ్చి వెతుకుతున్నాడండి. ఏ కాలమో మరి దేవునికి తెలుసు కదా. సీజన్ వైజ్గా ఏ ఫలాలు ఇస్తాయో కూడా దేవుడికి తెలిసినప్పుడు మనం అనుకుంటా ఉంటున్నాం, చాలాసార్లు అజ్ఞానముతో మాట్లాడుతూ ఉంటాం, అతి తెలివితో మాట్లాడుతూ ఉంటాం. అది ఫల ఫలమిచ్చే కాలము కాదని తెలిసినప్పుడు దేవుడు ఫలాన్ని ఎలా వెతుకుతున్నాడు అని మనం మాట్లాడుతున్నప్పుడు మరి అక్కడ వాక్యం మనకి సెలవిస్తుందండి. కీర్తనలు మొదటి అధ్యాయం మూడో వచనంలో మనం చూసుకున్నట్లయితే, అతడు నీటి కాలువన యోర నాటబడినదై తన కాలమందు ఏంటి ఫలమిచ్చే చెట్టులాగా ఉంటాడు. ఎప్పుడైనా ఫలం ఇవ్వాలి మనము. ఎప్పుడు అది నీటి కాలువన ఓరన నాటబడిన చెట్టు అయి ఉండాలి. అంటే వాటర్ ఫ్లోయింగ్ చెట్టులో కదా. మరి వాటర్ ఎక్కడ, వాటర్కి సాదృశ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, మనతో ఉన్నప్పుడు అది కాలము కాకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు వెతకాలని వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఫలముగా మరి దేవునికి మన జీవితాన్ని మనము సమర్పించుకోవాలి. కీర్తనలు తొంభై రెండు పన్నెండులో చూసుకున్నట్లయితే, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వమోయెదరు అనుందండి.
ఈరోజు నీవు నీతిమంతురాల్లాగున్నావా, నీతిమంతుళ్లాగున్నావా? మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే కనుక అది కాలము కాకపోయినా పర్వాలే, కానీ వారు ఎలా ఉంటారంటే ఖర్జూరపు వృక్షము వలె మొవ్వబోయుదురు. ఎస్, కీర్తనలు యాభై రెండు ఎనిమిదిలో చూసుకున్నట్లయితే, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. చూసారండి, పచ్చని ఒలీవ చెట్టు ఎప్పుడుంటదండి చెట్టు పచ్చగా? నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడు, సమృద్ధికరమైన జీవితం ఉన్నప్పుడు అది పచ్చగా ఉంటుంది. సమృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుంచే వస్తుంది. నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నట్లయితే, దేవుని చేయి పట్టుకొని నువ్వు నడిచినట్లయితే, దేవునితో ఎల్లప్పుడూ నువ్వు నడిస్తే కనుక ఆ అంజూరపు చెట్టు ఎలాగుందో నువ్వు కూడా అలాగే పచ్చగా ఉంటావు, కాయలతో ఉంటావు. వేషధారుల వలె లోకంలో ఉన్నప్పుడు నీ నీ క్వాలిటీస్ అన్ని ఎగ్జిబిట్ చేసుకుంటా వెళ్ళడం కాదు, కానీ నువ్వు ఫలమిచ్చే చెట్టులాగా ఉంటావు, ఒకరికి ఉపయోగపడే చెట్టులాగా ఉంటావు, ఒకరికి సేద తీర్చే చెట్టులాగా ఉంటావు, ఒకరిని ఆదరించే చెట్టులాగా ఉంటావు. నా ప్రియ సహోదరి సహోదరుడ, దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఆకలి తీర్చుటకు మనము ఫలమివ్వవలసిన ఏడు ప్రత్యేకమైన ఫలముల గురించి మనము ఈరోజు నేర్చుకుందాం. మొదటిగా చూసుకున్నట్లయితే ఆత్మ ఫలము. ఆత్మ ఫలము పౌలు గలతీలకు రాసిన పత్రికలో మరి ఐదవ అధ్యాయము ఇరవై రెండులో అంటున్నాడు, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వం, అవన్నీ తెలుసండి. కాబట్టి ఆత్మ ఫలము మనలో ఫలింపాలంటే ఇవన్నీ మనలో ఉండాలి. అప్పుడు నువ్వు పచ్చగా ఉంటావు, అప్పుడు నీ చెట్టు కాయలు కాస్తుంది. కాబట్టి ఆత్మ ఫలము మనలో కలిగి ఉండాలి. నెక్స్ట్ నీతి ఫలము మనలో ఉండాలి. మొదటి కొరింథీలు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో చూసుకుంటే, విత్తువానికి విత్తనము తినుటకు ఆహారమును దయచేయము, దేవుడు మన విత్తనమును దయచేసి విస్తరింపచేసి ప్రతి విషయంలోనూ మనకి ఏం చేస్తాడు? ఫలమును దయచేస్తాడు. కాబట్టి నీతి ఫలమును మనము వృద్ధిపరచుకోవాలి. నీతి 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 యథార్థతలు మనము తెలుసుకోవాలి. మూడోదిగా మనం చూసుకున్నట్లయితే మనము సేవా ఫలము. సువార్త సేవలో అనేకమైన ఆత్మలను మనము ఆత్మీయంగా కనాలి. ఎస్, ఈరోజు నువ్వు ఎక్కడైతే సేవ చేస్తున్నావో సేవా గుణము నీకు కలిగి ఉండాలి. మరి మనం ఒకరినొకరు యోగ్యులుగా ఎంచుకొని ఒకరినొకరు హెచ్చించుకుంటూ ఆ సేవలో మనము కొనసాగించాలి. మనల్ని మనం తగ్గించుకుంటూ ఆ సేవలో మనము ముందుకెళ్తే కనుక ఆ ఫలము నీ జీవితంలో మరి ఫలింపచేస్తారు. నాలుగో చూసుకున్నట్లయితే శిక్షా ఫలము, అంటే క్రమశిక్షణ కలిగి ఉండాలి. మనకి క్రమశిక్షణ, మరి మరి మనకి ఆత్మీయ జీవితం కావాలి. మనకి హెబ్రీలు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు అనే వాక్యం మనం చూచుచున్నామండి. కాబట్టి మనము సహించే హృదయం మనకు కావాలి. మనము క్రమశిక్షణ కలిగి మనం సేవకులుగా ఉంటే కనుక మనము దేవుడు మనకి ఫలమును దయచేసే వారిలాగా ఉన్నారు. మరి హృదయపూర్వక కానుకల ద్వారా దేవుని పరిచర్యను మనము కొనసాగించగలము. వెలుగు ఫలము కూడా ఉందండి. వెలుగు ఫలము అనేకులను మనము పాపం అనే దాంట్లోంచి చీకటిలోనికి లోనికి కాకుండా మనము వెలుగులోనికి తీసుకురావాలి. మనము చీకటిలో ఉన్న ప్రజల్ని మనము వెలుగులోనికి తీసుకురావాలి. పాపపు బ్రతుకులో ఉన్న వారిని మనము లేవనెత్తాలి, మాట్లాడాలి, ఓదార్చాలి, కనికరించాలి మనము. కాబట్టి ఆ వెలుగు ఫలము గురించి ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మనం తొమ్మిదవ వచనంలో మనము చూసుకున్నట్లయితే, సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటితో కనబడుచున్నది. చూసారండి, మనము నీతి మంచితనము ద్వారా మనము సాక్ష్యము సంపాదించుకోవాలి. అప్పుడు ఎలాగుంటామంటే అంజూరపు చెట్టులాగా మరి కాయలు ఉంటాయి, దానికి మరి ఆకులు కూడా ఉంటాయి, పచ్చగా ఉంటుంది మన జీవితం. మరి నోటి ఫలం అండి, నోటి ఫలం అంటే జిహ్వ ఫలము కూడా మనకు కలిగి ఉండాలి. ఎందుకంటే స్తుతులు, పాటలు, సాక్ష్యాలు ఇవన్నీ జిహ్వ ఫలమును మరి ఫలింపచేస్తాయి. దేవుడు కోరేది దహన బలులు కాదండి, సమాధాన బలులు కాదు, కానీ నీవిచ్చే స్తుతులు, స్తుతులు, స్తుతులు నీ శరీర ప్రాణ ఆత్మల్ని దేవుని సన్నిధిలో జిహ్వ బలులుగా నీకు నువ్వు సమర్పించుకుంటే కనుక నీ జీవితము ఫలభరితంగా ఉంటుందని దేవుడు వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆ చెట్టుకి కాపు మరి కాయలు లేనందున తన అధికారాన్ని దేవుడు ఉపయోగించాడు. ఏమన్నాడంటే ఆ చెట్టుని శపించాడు. మరి మార్కు సువార్త పదకొండు అధ్యాయం పద్నాలుగో వచనం చూసుకున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు వారు శపించాడండి. ఎందుకు కోపం వచ్చింది? మరి ఆయన నీరు పోసి ఆయన కష్టపడి మరి ఆ చెట్టుని నాటినప్పుడు అది తనకే ఫలం ఇవ్వనప్పుడు మరి ఎలా ఉంటుందండి? ఈరోజు మరి నువ్వు నేను అలాంటి పరిస్థితిలో మనమొకలే ఉన్నట్లయితే కనుక దేవుడు ఆ రోజు వచ్చి మనల్ని అడిగినప్పుడు నువ్వు ఏ ఫలము లేకుండా ఉన్నట్లయితే కనుక, ఏ కాపు కాయకుండా ఉన్నట్లయితే కనుక దేవుడు ఈరోజు మనల్ని కూడా శపిస్తాడేమో. ఒక్క నిమిషంలో అంజూరపు చెట్టు కాలిపోయింది, వాడిపోయింది. కాబట్టి ఈరోజు నువ్వు వాడిపోకముందే, ఈరోజు నువ్వు పడిపోకముందే, ఈరోజు నువ్వు కాలిపోకముందే మరి దేవుణ్ణి ఎరగాలి. అవునైనా ప్రభా, ఇదిగో నాటిన చెట్టుని నేనైనా ప్రభా ఫలింపచేసే కృపని నాకు దయచేయమని మనము అడగాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రియ జనాంగమా, మరి ప్రభు చేసే కార్యాలు ఎంతో గొప్పవి. కనికరము చూపేవాడైన మరి అలాంటి కఠినమైన మరి ఆ శాపాన్ని నుంచి మనం వేరు కావాలంటే ఆయన ఎప్పుడైతే వస్తాడో ఆయన రాకడికి మనము సిద్ధపడాలి. మరి యజమానుడు వచ్చినప్పుడు ఆ తోటమాలి ఏం చేశాడండి? ఆ చెట్టు ఫలించట్లేదు తీసేసేయి అన్నప్పుడు ఆయన బతిమరాలుతున్నాడంట. అయ్యో ఇంకొక్క సంవత్సరం గడువు నాయన, నేను మళ్ళీ తవ్వుతాను నాయన, మళ్ళీ నీరేస్తాను నాయన, మళ్ళీ దానికి ఎరువేస్తాను నాయన, ఈ ఒక్కసారికి దానికి జీవం నాయన అని బ్రతిమాలుతున్నాడంటండి.
ఆ తోటమాలి మరి ఈరోజు నీ కోసం నా కోసం మన ప్రభువైన యేసుక్రీస్తు బ్రతిమాలుతున్నాడంట. మరి తండ్రికి విజ్ఞాపన చేయుచున్నాడంట. అయ్యా ఇంకొక్క సంవత్సరం గడివి నాయన, ఈ బిడ్డలు మారుతారు నాయన, నా బిడ్డలు నాయన తెలియక చేస్తున్నారు నాయన తప్పులని తండ్రిని మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడండి. ఈ సంవత్సరం వీళ్ళు కాపు కాస్తారు, ఈ సంవత్సరము వీళ్ళు మారుతారు అని దేవుడు మన కోసం గోజాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎరువేస్తున్నాడు, నీళ్ళేస్తున్నాడు, అన్నీ చేస్తున్నప్పుడు ఈరోజు నీ ఫలం ఎలాగుంది? నీతి ఫలం ఉందా? ఆత్మ ఫలం ఉందా? సమాధానం అనే ఫలం ఉందా? ఎలాంటి దాంతో మరి నువ్వు దేవునికి ఉపయోగకరంగా ఉన్నావు? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. అంజూరపు చెట్టు దగ్గరికి వెతకడానికి వచ్చినప్పుడు ఏ ఫలము దొరకలేదంట. దాని ప్రత్యేకతలు ఎలాగున్నాయండి? నీడనిస్తుందంట, ఆదరణిస్తుందంట, మరి కడుపు నింపే చెట్టుగా ఉందంట, సేద తీర్చే చెట్టుగా ఉందంట. ఈరోజు నువ్వు ఏ చెట్టులాగా ఉన్నావు? దాని క్వాలిటీస్ అన్నీ ఈరోజు మనం నేర్చుకోవాలి. దేవుడు వేసిన చెట్టు నాటబడినది కాబట్టి, అది అందులో ఫలించింది కాబట్టి, అన్ని క్వాలిటీస్ అది కలిగి ఉంది కాబట్టి ఈరోజు నీవు నేను నాటబడిన అంజూరపు చెట్టు వలె ఈరోజు మనము కూడా ఒకరొస్తే మనము వారిని ఆదరించే వారిలాగా ఉండాలి, కనికరించే వారిలాగా ఉండాలి, సేద తీర్చే వారిలాగా ఉండాలి. ఒకరిని ఇబ్బందికరంగా బాధ పెట్టే వారిగా మనము ఉండకూడదు నా ప్రియ సహోదరి సహోదరుడా. సో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, అంజూరపు చెట్టుని ఒక సాదృశ్యముగా చూపిస్తున్నాడు మన జీవితాలు మార్చుకోవడానికి. కాబట్టి ప్రార్థిద్దామా? అంజూరపు చెట్టు వలె ఈ రోజు నువ్వు కాలిపోకుండా ఉండాలి అనుకుంటే కనుక, నీలో ప్రతి ఫలము ఫలించాలి అనుకుంటే కనుక ప్రేమతో మనం దేవుని దగ్గరకు వద్దాం, యథార్థముతో దేవుని దగ్గరకు వద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వేలాది స్తోత్రములు నాయనా. అంజూరపు చెట్టు యొక్క క్వాలిటీస్ ఈరోజు నేర్పించావు నాయనా ప్రభా. అవును నాయనా ప్రభా, నాయనా అది నీ దగ్గర నాటబడిన చెట్టులాగా ఉండాలని ప్రభా నీవు కోరుకున్నావు నాయనా ప్రభా. ఆకులున్నాయి కానీ ఫలాలు లేవు నాయనా ప్రభా. ఈరోజు మా జీవితం అలా ఉందేమో నాయనా ప్రభా. నాయనా లోకంలో వేషధారుల వలె ఉన్నామేమో, ఆకులు కప్పుకొని ఉన్నామేమో, కానీ ఫలాలు ఎక్కడైనా దొరుకుతాయేమో అని నువ్వు వెతుకుతున్నప్పుడు ప్రభా ఏవి దొరకకపోతే కనుక మమ్మల్ని క్షమించి ప్రభా, ఇదిగో నాయనా మీరు నాటిన చెట్టును ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా ప్రభా. బిడ్డల్ని కనికరించి ప్రభా అభివృద్ధి పరచమని అడుగుతున్నాము నాయన. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ప్రభా నాయన, ఇదిగో నాయన నీ వాక్యాన్ని పునాదిగా వేసుకొని ప్రభా బిడ్డలు వారి జీవితాలను మార్చుకునే కృపని దయచేస్తున్నందుకు నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు.